సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక జీవో రచ్చ రచ్చ చేస్తుంది. ఆంధ్ర రాష్ట్రానికి ప్రభుత్వం రిలీజ్ చేసిన జీవోలో అది కనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్తే అసలు ఆ జీవో ఏంటంటే, ఈ రోజు యాత్ర సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ నేపథ్యంలో టికెట్లు పెద్ద ఎక్కడ కూడా తెగట్లేదు. ముఖ్యంగా బుక్ my షోలో చూస్తే అంతా కూడా పచ్చటి వనంలా కనిపిస్తుంది. ఇలాంటి నేపథ్యంలో ఈ సినిమాకి, yatra 2 సినిమాకి వాలంటీర్లు, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు, అదేవిధంగా డ్వాక్రా మహిళలు, ఇంకా చాలా మంది ఈ సినిమాకు వెళ్లాలంటూ ఏదో ప్రభుత్వ ఆదేశాలు జారీ చేశారన్నట్లుగా సోషల్ మీడియాలో ఒక జీవో అయితే గనక సర్క్యులేట్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ చేయగా తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జీవితం ఆధారంగా తెరకెక్కిన చిత్రం yatra 2 ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సందర్భంగా థియేటర్లన్నీ హౌస్ఫుల్ అయ్యేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలంటూ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ అయ్యాయట. ఇది ఎంతవరకు వాస్తవం? ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేయడం సమంజసమేనా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసలు ఈ ఆదేశాలు నిజానిజాలేంటని ఫ్యాక్ట్ చెక్ చేయగా, ఆంధ్ర రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర ఆధారంగా 2019లో విడుదలైన యాత్ర సినిమాకు సీక్వెల్ గా దర్శకుడు మహీవీర్ రాఘవ్ yatra 2 సినిమా తెరకెక్కించారు. ఈ సందర్భంగా ఈ సినిమాను ప్రభుత్వమే ప్రమోట్ చేస్తుందంటూ విమర్శలు వస్తున్నాయి. థియేటర్లను తొలి 2 రోజులు హౌస్ఫుల్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇస్తూ కలెక్టర్లకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ అయినట్టు ఓ జీవో వైరల్ అవుతుంది. ఈ సినిమాకు ఆశా వర్కర్లు, వాలంటీర్లు, ప్రభుత్వ సిబ్బంది తప్పకుండా చూసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాల్లో ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమో అని ఆ జీవోని సునిశ్చితంగా పరిశీలిస్తే తెలిసిపోయింది. జీవో అడుగున ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ నీలం సహాని పేరుంది. ఈ జీవో చూస్తే నిజమే అనుకుంటారు అంతా కూడా. కానీ ఫ్యాక్ట్ చెక్ లో ఈ జీవో తప్పని తేలింది. ఈ జీవో అడుగున చీఫ్ సెక్రటరీగా నీలం సహాని పేరు ఉండడంతో ఫేక్ జీవో అని తెలిసిపోయిందన్నమాట. సో ప్రస్తుతానికైతే అది ఒరిజినల్ జీవో అయితే కాదు, డమ్మీ జీవో అని సర్క్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి.